ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ఫలితములు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాసుల యొక్క డిసెంబర్ మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఉండేటువంటి సమస్యల నుంచి ఏ విధంగా మనం పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గొడవల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, కుటుంబంలో అందరూ శాంతియుతంగా అన్యోన్యతగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు అనేవన్నీ కూడా ఈ మేషరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలను మనం తెలుసుకుంటున్నాం. దానిలో మీనరాశి యొక్క ఫలితాలను మనం తెలుసుకున్నాం. ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చుకోగలుగుతాం. అలాగే చివరిలో మనకి ఈ సమస్యల నుంచి పరిష్కారాన్ని, పరిహారాలను కూడా మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారు పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, మీ పేరులో దే అనే అక్షరం కలిగినటువంటి వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం దు, జ్ఞా, ఝ, ధ అనే అక్షరాలు కలిగిన వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి దే, ఓ, చ, చి అనే అక్షరాలు మీ పేరులో మొదటగా గల వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే ఈ మీనరాశి వారికి ఈ మాసం మొత్తం అద్భుతంగా ఉంది, అనుకూలంగా ఉంది. మీరు ఏ పని చేసినా అనుకూలంగా ముందుకు సాగుతుంది, విజయాన్ని సాధిస్తారు. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది, మీ మాటకి ఎదురుండదు, అందరూ మీకు సహకరిస్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగం లభిస్తుంది. స్త్రీలు కూడా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి ఆరోగ్యవంతులవుతారు, అనారోగ్యం నుంచి బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వాహనాలు కొనుగోలు చేయాలని ఎప్పటి నుంచో మీ కోరిక కూడా నెరవేరుతుంది. ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ వస్తువులను కొంటారు. ఎలక్ట్రిక్ వాహనాలను కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. కారు, బైకులు అని కొనేటువంటి సూచనలు ఉన్నాయి. సంతానపరంగా ఇబ్బంది పడే వాళ్ళకి, సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ఇదొక మంచి అవకాశం. తప్పకుండా సంతానం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. సంతానం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు తప్పకుండా మీ వ్యాపారంలో అధిక లాభాలు రావడం కోసం కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాలను కూడా నిర్మిస్తారు. విదేశాల్లో ఉన్నటువంటి వారితో కలిసి కొంత భాగస్వాములుగా వ్యాపారం చేసేటువంటి యోగం కూడా ఉంది. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఆ అవసరానికి డబ్బు మీకు స సరైన సమయానికి మీకు చేతికి అందుతుంది. మొండి బాకీలన్నీ కూడా వసూలైపోతాయి. మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కుటుంబంలో అందరితో కలిసిమెలిసి ఉంటారు. అన్ ప్రతి పనిలోనూ మిమ్మల్ని అందరూ ప్రోత్సహిస్తూ ఉంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అద్భుతమైనటువంటి లాభాలు పొందగలుగుతారు. విదేశీ యానం చేస్తారు. విదేశాల్లో సీట్లు సంపాదించగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగం సంపాదించగలుగుతారు. మీరు ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి గ్రీన్ కార్డులన్నీ కూడా సరైన సమయానికి విదేశాల్లో అందుతాయి. అదే విదేశాల్లో ఉన్నటువంటి బంధుమిత్రులతో సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. ప్రయాణాల్లో మంచి లాభాలు పొందగలుగుతారు. శుభవార్తలు వింటారు. ఆర్థిక పరంగా అనేక మార్పులు కలుగుతాయి మీ జీవితంలో. అలాగే మంచిగా సంపాదిస్తారు. భర్తకు సంపాదన పెరుగుతుంది. భార్యకు కూడా ఉద్యోగం చేసే వాళ్ళకి సంపాదన పెరుగుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. మీ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటారు. మీకు ఎప్పటి నుంచో కంటున్నటువంటి కళలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. ఇళ్ళు కొనగలుగుతారు, భూములు కొనగలుగుతారు, అలాగే రిసార్ట్లు కొనగలుగుతారు, విల్లాస్ కొనగలిగేటువంటి యోగం కూడా ఉంది ఈ మాసంలో ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారిని అందరూ చూసి పొగిడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో అందరూ సానుకూలంగా ఉంటారు. వీరికి తప్పకుండా వీరి సహాయ సహకారాలు చేస్తారు. వీరిని ప్రోత్సహిస్తూ ఉంటారు. అన్ని పనులు సమయానికి పూర్తి చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటారు. సంఘంలో ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా మంచి పేరు తెచ్చుకుంటారు. బీదవారికి సహాయం చేస్తారు. ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని సంఘానికి అందజేయటం కూడా జరుగుతుంది. తర్వాత వెల్ఫేర్ సెంటర్లో ఉన్నటువంటి స్త్రీలకు మీరు సహాయ సహకారాలు అందిస్తారు. వారికి కూడా ప్రభుత్వం తరపు నుంచి కొంత సహాయ సహకారాలు అందుతాయి. అలాగే వీరు గురువుని పూజించటం వల్ల, బృహస్పతిని పూజించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే శివుడిని ప్రదోష కాలంలో పంచామృతాలతో అభిషేకం చేసుకున్న అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. శత్రువులందరూ దూరం అవుతారు. అలాగే శత్రువులందరూ కూడా మిత్రులుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం వల్ల మీకు దారిద్ర్య దహన శివ అనే స్తోత్రం చదువుకోవడం వల్ల కూడా మీకున్నటువంటి శత్రువులందరూ దూరం అవుతారు. ఆర్థిక పరంగా ఇబ్బందులు కలిగి ఉన్న అవన్నీ దూరం అయిపోతాయి.
మనశ్శాంతిగా ప్రశాంతంగా మీరు మీ కుటుంబం అంతా ఈ మాసంలో ఉండగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఎంతమందో పితృదోషాలతోటి చాలా బాధపడుతుంటారు. ఎక్కడికో వెళ్ళి పితృదోషాలకి పరిహారం చేసుకుంటానికి వెళ్తుంటారు, చాలా ఖర్చు అవుతుంది. అలాంటి వారికి పితృదోషాలు పోవడానికి మన దగ్గర పితృదోషాలు పోయేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కాలసర్పదోషం, మహాకాల సర్పదోషం, కాలసర్పదోషం కోసం శ్రీకాళహస్తి వెళ్ళి వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. అలాగే ఈ కాలసర్పదోషం పోవడానికి కూడా, మహాకాల సర్పదోషం పోవడానికి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా విలువైన ఆయిల్స్, చాలా పవర్ఫుల్ ఆయిల్స్ అన్నమాట. వీటిని వాడటం కూడా మీకు మహాకాల సర్పదోషం పోయి పుత్ర సంతాన యోగం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీకు ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా, మీ మీద ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఇవన్నీ పోగొట్టడానికి బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నెగిటివ్లు పోగొట్టుకుంటానికి, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ పోగొట్టుకుంటానికి కూడా బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత మీకు బాడీ వెయిట్ లాస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, లంగ్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు కాపాడేటువంటి హార్ట్ చక్రకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అయితే పిల్లలకి చదువులో మంచి జ్ఞాపక శక్తి రావడానికి, పిల్లలు మంచి ర్యాంకులు పొందడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి జ్ఞాన నేత్రం అంటే థర్డ్ I, third ఐకి సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్కి రావడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా నా నెంబర్కి సంప్రదించండి, తప్పకుండా నేను మీకు పంపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.